అమెజాన్ అడవుల్లో ఒక విధమైన పక్షి ఉంటుందట. దాన్ని సహజంగా అందరూ సహాయక పక్షి అనుకుంటారు. త్రోవలో వెళ్ళేటప్పుడు బాటసార్లు ఈ ఊరు నుంచి ఆ ఊరికి అడవుల్లో వెళ్ళాలంటే నాలుగైదు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి. పెద్ద పెద్ద చెట్లు, అడవులు. ఈ మధ్యలో ఎండవేళ నడుస్తూ ఆ ఎండకి, ఈ వేసవి సమయాలు ఉంటాయి కదా ఇట్లాంటి ఎండలు, అప్పుడు అలసిపోయి త్రోవ పక్కన ఉన్న చెట్ల కింద కూర్చొని కాస్త సేద తీరుతారట. అలా సేద తీరే బాటసారి దగ్గరికి ఈ పక్షి వచ్చిందట. పెద్ద పెద్ద రెక్కలు వచ్చి ఆ ముఖం ఎదుటికి వచ్చి అలా విసురుతూ ఉంటుందట. అలసిపోయిన వ్యక్తి బాటసారి ఫస్ట్ ఆశ్చర్యపోయి, ఈ పక్షికి ఎంత మంచి బుద్ధి, ఎంత బాగా విసురుతుంది, నాకెంత హాయిగా ఉంది అని మొదట ఆశ్చర్యపోయినా దాని రెక్కల నుండి వచ్చే గాలికి హాయిగా సేద తీరుతాడట. అతడు సేద తీరి నిద్ర పట్టిందాకా విసురుతానే ఉంటుంది, నిద్రపోయిందాకా విసురుతానే ఉంటుంది ఈ పక్షి. ఫస్ట్ ఆశ్చర్యపోతాడు, తర్వాత దాని నుండి వచ్చే గాలికి హాయిగా మత్తుడవుతాడు. అలసిపోయి ఉన్నాడు, చెట్టు నీడనున్నాడు, చల్లని గాలి రెక్కల నుండి వస్తుంది. నిద్రపడితే బాగా నిద్రపోయాడు అనుకున్నప్పుడు, తమ్ముడా అదే చెబుతున్నా, బాగా నిద్రపోయాడు అనుకున్నప్పుడు, ఏమనుకున్నప్పుడు, ఇక నిద్రపోయాడు డౌట్ లేదు అనుకున్నప్పుడు, ఒకే ఒక్క తన్నుతో రెండు కళ్ళ గుడ్లు లాక్కొని వెళ్ళిపోయిద్దంట. అది దాని పని. ఒకే ఒక్క తన్నుతో రెండు కళ్ళ కళ్ళగుడ్లు, కనిగుడ్లు అంటారు కదా, లాక్కొని వెళ్ళిపోయిద్దంట దాన్ని వాడి అయిన గోళ్లతో. క్షణాల్లో మళ్ళీ తేరుకునేసరికి కళ్ళుండవు. ఒక్కసారికి అంత బలంగా కళ్ళు పీకేస్తే బ్రెయిన్ పనిచేసిద్ది, ఆడుపడిపోతాడు. పాపం ఎలాంటిది అంటే మనకి విసిరి విసిరి మజా ఇచ్చి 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 మత్తుల్ని చేస్తుంది. ఎగ్జాంపుల్ త్రాగుడే చూడండి, సరదాగా మొదలు పెడతాడు ఫ్రెండ్స్తో సరదాగా, ఏ వద్దురా, ఏ తాగవా, ఎట్లుంటుందిరా అది, టేస్ట్ చేయమ్మా, ఏ సీరియస్ రా, ఎట్లుంటుంది, నేను తాగలుగుతానా, తాగేది ఏంది విషమైందిరా, తాగురా, కొంచెం లైట్గా చేదుగా కొంచెం మంటగా ఉంటుంది తాగురా, ఏముంటుంది, తాగిన తర్వాత చూడరా నాయన, నాకు అంత వద్దు కానీ కొంచెం లైట్గా కొంచెం పోయిరా.
సరదా సరదాగా తాగుతాడు. అరే ఏందిరా ఒకేసారి అంత తాగాడు అని వీళ్ళు పొగుడుతారు. త్రాగుబోతులు భలే ప్రోత్సాహం చేస్తారు. వీడు పీపాలు తాగేటట్టున్నాడు రో అనగానే పోయరా ఇంకో గ్లాసు పోయి అంటాడు వీడు. మత్తు అంత తిరిగిపోతున్నట్టుంటుంది. ఇదేందిరా ఏంది ఏంది ఏందో అయిపోతున్నట్టు, ఏందో ఏదేదో అయిపోతున్నారా అంటాడు. అందుకేరా మేము కూడా తాగుతుంది అంటారు వీళ్ళు. సరదాగా అలవాటయ్యి ఒక రకమైన మజా, ఒక రకమైన మత్తు, ఒక రకమైన హాయి, ఒక రకమైన ఆనందం. డ్రగ్స్ కూడా అంతేగా, డ్రగ్స్ కూడా అంతే. అసలు ఎక్కడో లోకాల్లో తేలిపోతున్నట్టు. చివరికి ఎలా అయిపోయింది జీవితం అంటే, ఆ మత్తుకు అలవాటు పడిపోయి భార్యని, పిల్లల్ని, ఇల్లు, కుటుంబం, తల్లిదండ్రి, అన్నదమ్ములు, అక్క చెల్లెండ్రు, కడుపును పుట్టిన కన్న పిల్లలు అన్నది కూడా పట్టించుకోనంత బానిసైపోతాడు. ఒక దైవజనుడు సాక్ష్యం ఇచ్చాడు. తను పాత పాపిష్టి జీవితంలో ఉన్నప్పటి అనుభవాలు. తన కన్న కూతురికి డబ్బులు లేక మందు తాగటానికి, కన్న కూతురు చెవులకున్న రెండు చెవుల పోగులు తీసుకోవడానికి ఇంటి వెనక్కి పిల్లని తీసుకెళ్ళి ఎంత ట్రై చేసినా రాకపోతే ఆ చెవుల పోగుల్ని పిల్ల చెవుల నుండి అమాంతం అలా లాగి చెవులు చీలిపోయినా పిల్ల ఏడుస్తా గోడు గోడుమంటే కూడా పిల్లనాడబడేసి ఆ పోగులు తీసుకెళ్ళి అమ్మి తాగాడంట. ఒక దైవజనుడు సాక్ష్యం ఇవ్వగా నేను చూశాను. దేవునికి స్తోత్రం. అంటే ఎంత నా కన్న బిడ్డ, బిడ్డకి ఇంత చిన్న నొప్పి తగిలితేనే మనం తండ్రిగా తట్టుకోలేం. అలాంటిది పిల్ల చెవుల నుండి ఆ బంగారు వస్తువుల్ని కర్కశంగా నిలువున చెవులు చీలిపోయేటట్టు ఒక దొంగవాడు కానీ దోచుకునేటప్పుడు కనికరం లేకుండా దోచుకున్నట్టు కన్న బిడ్డనలాగా చెవులు చీల్చి ఆ బంగారు తీగలు తీసుకెళ్ళాడంటే ఎంత మత్తుడైపోయాడో, ఎంత అంధకారం కమ్మిందో కళ్ళకు చూడండి. పాపం ఎంత బానిసం చేసిందో చూడండి. ఉచ్చనీచాలు మరిచిపోయేటువంటి పశువు కన్నా హీనంగా మార్చి పడేసింది పాపం. పాపం చేసేటప్పుడు అంతే హాయినిస్తుంది, తర్వాత బానిసం చేస్తుంది, పట్టుకుంటుంది, వదలదు. యేసు ప్రభు ఎందుకు వచ్చాడు అంటే మానవ జాతిని తరతరాలుగా పట్టి పీడిస్తున్న పాపమును నాశనం చేయటానికి వచ్చాడు. దాని పట్టుత్వం నుండి మానవ జాతిని విమోచించడానికి వచ్చాడు. దాని శాపము నుండి, దాని అంధకార క్రియల నుండి ప్రజల్ని విడిపించడానికి వచ్చాడు యేసు.
విడిపించడానికి వచ్చాడు యేసు.
ఆయన వారి పాపముల నుండి వారిని రక్షించునని రాస్తుంది. అంటే పాపం యొక్క తీవ్రత అది.
ఎంత అద్భుతం అంటే సరదాగా చేసేస్తాం, తర్వాత ఇక అది సమస్తం వేసేసిద్ది మన మీద. దీనికి సరదాగా ఎన్నిసార్లు చెప్పుకున్నా సూటబుల్ అయ్యే ఒక ఎగ్జాంపుల్ ఉంది. గోదావరి నది లాంటి నది అప్పుడప్పుడు వరదలతో విపరీతంగా ప్రవహించడం మనకు తెలిసిందే. ఓసారి ఇట్లనే వరదలు వచ్చి పైన ఉన్నటువంటి ప్రదేశాల్లో ఇళ్ళు, అడవుల్లో కలప, దొంగలు అవన్నీ కూడా లోతట్టు ప్రాంతాల్లో కొట్టుకొని వస్తున్నాయంట. లోతట్టు ప్రాంతాల్లో కొట్టుకొని వస్తుంటే ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఆ పైనుంచి వచ్చే సామాను, ఆ వ్యక్తుల వస్తువులు, అడవుల్లోంచి వచ్చే టేక కలప, ఆ దొంగలు, దొంగలు కాదు దొంగలు, కలప దొంగ అంటే మొద్దులు, నీళ్ళలోంచి వస్తుంటే పెద్ద పెద్ద గడకట్టలు పెట్టుకొని దొరికినోడికి దొరికినట్లు లాక్కుంటారంట ఒడ్డుకి ఈ లోతట్టు ప్రాంతాల ప్రజలు. ఒక్కొక్కడికి మంచి మంచి సామాను వస్తున్నాయి, ఒక్కొక్కడికి మంచి మంచి వస్తువులు వస్తున్నాయి, ఒక్కొక్కడికి మంచి టేక కలప దొంగలు వస్తున్నాయి, మొద్దులు మంచి మంచి. వచ్చినోడు వచ్చినట్లు లాగి ఎవడు సామాను వాడు కొప్పేసుకుంటున్నాడు. పాపం ఒకటికి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా లాగిన పప్పు గుత్తులు కత్తిపేటలే వస్తున్నాయి అంట. సరైన సామాను ఒకటి ఒక్కటి కూడా రావట్లేదంట వాడికి. ఏమొస్తున్నాయి? పప్పు గుత్తులు, కత్తిపేటలు, ఉల్లిపాయ బొట్టలు ఉంటాయి, అయ్యే వస్తున్నాయి అంట. అంటే మంచి మంచి అన్ని ముందే లాగేసుకుంటున్నారు. ఆడికంటే ముందున్నాళ్ళు, వాళ్ళకంటే ముందు పోవటానికి పావతి కాదు. ఎందుకంటే వీడు ఆఖరణ మేలుకున్నాడు, ముందు ముందు వాళ్ళు ముందే మేలుకున్నారు. స్టార్టింగ్లో ఉన్నవాడు మంచి మంచి లాగేసుకుంటున్నాడు, తర్వాత వాడు వాడు వదిలిని ఈడు లాక్కుంటున్నాడు. వీడి దగ్గరికి వచ్చేటప్పటికి పప్పు గుత్తులు, కత్తిపేటలు, ఉల్లిపాయలు తప్ప బుట్టలు తప్ప ఏం బతకని ఇట్లా ముందే లాగేసుకుంటున్నాడు. వీడి కడుపులో మండిపోయింది. నీ ఎంతసేపు లాగి, నేను గంటల సేపు లాగినా పప్పు గుత్తులు కత్తిపేటలు ఏం చేసుకోవాలరా నేను, ఏ అయితే నేరా ఊరకొచ్చి తీసుకో. వీడికి కడుపాత్రం తగ్గల. ఈ ధరణి అన్నీ లాక్కుంటున్నారు, నేను నడి మధ్యలోకి వెళ్ళి, ఏటి నడి మధ్యలోకి వెళ్ళి తెచ్చుకోవాలా పెద్దది అని ఈ గడగట్ట పక్కన పడేశాడు, చొక్కా తీసి పడేశాడు. ఈత కొట్టడానికి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసుకున్నాడు మొత్తం అంతా. ఆడ అదృష్టం పండి పైనుంచి ఒక నల్లటి మూట కొట్టుకొని వస్తుంది. ఆహా, అది ఈ దరిం లేదు, ఆ దరిం లేదు, మధ్యలో ఉంది. నేను కానీ ఈదుకుంటా వెళ్ళి దాన్ని కానీ తెచ్చానంటే వీళ్ళందరూ సిగ్గుపడతారు అని వీడు దూకటానికి ట్రై చేస్తే పక్కన వాళ్ళు అంటారు, ఏంరా ఏట్లోకి వెళ్తారు, రే ఉరు ఉరవడిగా ఉందిరా నాయన, ఏరో ఎందుకు వచ్చినా కూడా వచ్చిన సరిపోయిద్దిలేరా, అంత కాబట్టి ఇక్కడ ఉన్నట్లు ఏదో ఒకటి ఇస్తాం వద్దులేరా అంటున్నారు వాళ్ళు. ఏ మీరు ఇచ్చేది నాకు, నేనే ముష్టాండ అయింది, మీరు ఇచ్చేది నాకు అవసరం లేదా, నేనే తెచ్చుకుంటా అని దూకాడు.
ఆ మూట ఈడి సరిగా వచ్చేటప్పటికి ఈడు సరిగా మధ్యలోకి వెళ్ళి దాన్ని అలా పట్టుకున్నాడు. అలా పట్టుకున్నాడో లేదో ఆ మూట ఇటు తిరిగి ఈడిని ఎలా వాటేసుకుంది, పట్టేసుకుందండి. అప్పుడు అర్థమైంది అది మూట కాదు, బతికున్న ఒక ఎలుగుబంటి అని. ఈడు పోయి ఎవరిని పట్టుకున్నాడంటే ఆ వరదలకి ఎక్కడా దానికి దారి దొరక్క ఇక ఇక అయిపోయిందిరా నా పని అని ఊపిరి బిగ తీసుకొని నాలుగు కాళ్ళు నీళ్ళల్లో వేసేసి ఏదన్నా ఆధారం దొరికిద్దేమో అనే ఆశతో కొట్టుకొస్తాను ఎలుగుబంటి అది. దానికి వీడి చేతులు ఎప్పుడైతే తగిలినాయో, ఆహా ఏదో చెట్టు తగిలింది, ఏదో కొమ్మ తగిలింది, ఈ నీళ్ళలోంచి బతికి బయటపడొచ్చు అని అది తిరిగి మా నాన్న పట్టేసుకుంది. పట్టేసుకుంది. ఇక ఇంకా కదులుతాడా? ఎలుగుబంటి పట్టు అంటే మామూలు పట్ట? ఇక ఈ ఎంత గజ ఈతగాడైనా గజం ఈతగాడైనా ఇక కదలటల్లా, కాళ్ళు కదలటల్లా, చేతులు కదలటల్లా. పోతున్నాడు, అది పోతుంది, అడుగు పోతున్నాడు. వాళ్ళు అంటారు, రేయ్ ఏందిరా బరువు ఉందా, అంత బరువుదైతే వదిలేసారా, వదిలేసారా వదిలేసి రారా, మా దగ్గర ఉన్న ఇస్తామంటున్నారు వాళ్ళు. ఈ రెండు చేతులు ఎత్తి చూపిస్తున్నాడు, నేను ఎప్పుడో వదిలారో అదే నన్ను పట్టుకుంది అని. వాళ్ళు తేరుకునేసరికి వెళ్ళిపోయారు ఇద్దరు. దురాశ గర్భమును ధరించి పాపమును కనగా పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది అన్నది వాక్యం. ప్రిలారా, పాపం యొక్క పట్టది. సరదాగా మనం దాన్ని చెయ్యేస్తే అది ఎంత బలంగా మనల్ని పట్టిద్దంటే చిత్రవద చేసిద్ది పాపం. దీని యొక్క తీవ్రత దేవునికి తెలుసు. అందుకే తన ప్రజలను వారి పాపముల యొక్క పట్టు నుండి, దాని మరణము నుండి, దాని శాపము నుండి రక్షించి తన బిడ్డల్ని ఆశీర్వాదంలోనికి నడిపించడానికి యేసు వచ్చాడు.